ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ అధిష్టానం శ్రీమతి సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో, మా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారి ఆధ్వర్యంలో, రాహుల్ గాంధీ గారి సూచన మేరకు, ప్రియాంక గాంధీ గారి ఆశీస్సులతో, మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మా ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులందరూ అన్ని జిల్లాల ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వనపర్తికి సంబంధించి గౌరవ చిన్నారెడ్డి గారు అండ్ మా పార్లమెంట్ సభ్యులు మల్లు రవి గారు, మా జిల్లాకు సంబంధించి, వనపర్తి జిల్లాకు సంబంధించి ఇద్దరు మంత్రులు ఉన్నారు, జూపల్లి కృష్ణారావు గారు, వాకిటి శ్రీహరి గారు అండ్ పక్క నియోజకవర్గం జిఎంఆర్ గారు. సో మొన్నటి వరకు డిసిసి అధ్యక్షులుగా ఉన్న శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారు, పిసిసి సభ్యులు శంకర్ ప్రసాద్ గారు, ఇంకా వేదిక మీద చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు, మహిళా నాయకురాలు ఉన్నారు. వనపర్తికి సంబంధించిన అన్ని ఫ్రంటల్ ఆర్గనైజేషన్ సంబంధించిన వాళ్ళందరూ ఉన్నారు. బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు. ప్రత్యేకంగా శివసేన రెడ్డి గారికి ప్రత్యేకంగా కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ, సో మొన్నటి వరకు జరిగిన ఈ కాంగ్రెస్ సంబంధించిన ఈ ప్రక్రియలో అంతకుముందు రాజేంద్ర ప్రసాద్ గారు ఉండే, ఆయన అందరినీ బ్యాలెన్స్ చేస్తూ ముందుకు నడిపిన వనపర్తి జిల్లాను. అంతకుముందు శంకర్ ప్రసాద్ గారు ఉండే, ఇప్పుడు శివసేన రెడ్డి గారు వచ్చినారు. సో ఏదేమైనా కాంగ్రెస్కు సంబంధించి మా చిన్న చిన్న ఒక 2-3 రోజుల నుంచి నేను కూడా గమనిస్తున్నా, అక్కడోరు ఇక్కడోరు కొంచెం లాగుతున్నట్లు అనిపించింది. అట్లా ఏముండదు. మా అందరు మనం ఆ చచ్చిపోయిన బీఆర్ఎస్ పార్టీ, బతుకున్న బీజేపీ గురించే మేము ఆలోచన చేస్తాం. మావి ఇంటర్నల్, మాకు తగలవు ఆ బాణాలు, ముగ్గురం కలిపి అటే కొడతాం. సో అది దృష్టిలో పెట్టుకునాలి. వాళ్ళని ఎవరిని దరిదాపులు రానియకుండా, జనరల్గా అధికారంలో ఉన్నోడు, గెలుస్తాన కాన్ఫిడెన్స్ ఉన్నోడు, విజయస్థానానికి రెడీ అయినోడు, ఎట్లన్నా కొంచెం చిన్న చిన్న గ్రూప్స్ ఉంటాయి. గెలిచే టీములనే కదా ఉంటాయి, ఓడిపోయేటోడు తోటి చేస్తాడు. వాళ్ళకి ఏం పని పాట లేక మైండ్ దొబ్బి పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నారు. సో మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మా డిసిసి అధ్యక్షుని ఎన్నిక చేసినందుకు మళ్ళీ ఒకసారి అధిష్టానానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, స్పెసిఫిక్ వనపర్తి నియోజకవర్గానికి వస్తే, నేను ఇంతకుముందు కూడా ఒక వేదిక మీద చెప్పిన మీకు. సో ఒక నియోజకవర్గానికి రాష్ట్ర స్థాయిలో ఒకటే ప్రోటోకాల్ ఉంటుంది, అదర్ ఎమ్మెల్యే లేదనైతే మినిస్టర్. సో అట్లా కాకుండా ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక planning board chairman cabinet rank ఉంది, వనపర్తికే చెప్తున్నాను నేను. సో శివసేన రెడ్డి గారు స్పోర్ట్స్ చైర్మన్ ఉన్నారు. మేము ఎవ్వరం సీఎం గారి దగ్గరికి వెళ్ళినా, ఇంకెక్కడికి వెళ్ళినా, ఎంపీ గారి దగ్గరికి వెళ్ళినా, ఎటు వెళ్ళినా వనపర్తి గురించి అడుగుతాం కదా, పక్క నియోజకవర్గం అడగం కదా. సో అది దృష్టిలో పెట్టుకోవాలి. వనపర్తి అభివృద్ధే మా లక్ష్యం. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అవన్నీ మేము ఇంటర్నల్ డోర్ మూసుకొని మాట్లాడతాం. బయటికి వచ్చినాక మేము, మాకు ప్రజల అవకాశం ఇచ్చారు కాబట్టి.
నుంచి భారతదేశానికి కానీ, వనపర్తి నియోజకవర్గానికి కానీ, వనపర్తి నియోజకవర్గంతో పాటు భారతదేశం, తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ కాలనీ లేని ఊరుండదు, ఇందిరమ్మ ఇల్లు లేని ఊరుండదు. దాంట్లో భాగంగానే నిన్న మన లాస్ట్ వన్ వీక్ నుంచి మా గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళందరికీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళా సోదరులందరికీ ఒక రాష్ట్ర పెద్దగా ఆయనను కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించినందుకు ఇందిరమ్మ పేరు మీద అందరికీ ఒక చార రూపంలో చీర పెట్టి మనం అందరినీ గౌరవించుకున్నాం. సో ఇంకా చాలా స్కీమ్స్ చేసినాం. దాన్ని అన్నిటికీ జూబ్లీ సెలక్షన్లో మేము మా పార్టీకి మేము పనిచేస్తుంటాం. ఒక ఆయన వచ్చాడు, మీసాలు లేరు ఆయన,
ఇది రెఫరెండం.
మీకు అంత నెగిటివ్ ఉంది అన్నాడు. మేము ఓకే అన్నాం, మా సీఎం గారు ఓకే అన్నారు. సో దానికి రెఫరెండం తీసుకున్నాను, 25,000 కోట్లు వేల ఓట్లతో ఓడిపోయినాడు కాబట్టి. సో అట్లాంటి పార్టీలు హైదరాబాద్లో ఉన్నాయి. ఇట్లా వనపర్తి పుచ్చుకొని పోయేటోళ్ళు కొంతమంది ఉన్నారు. సో వాళ్ళందరికీ ఇక్కడ నుంచి మా కొత్త డిసిసిని ఇక్కడ వచ్చిన కొత్త వనపర్తికి తీసుకున్న తర్వాత ఉన్నారు. మా అందరి మాటగా, నా మాటగా మేమంతా కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తాం. రాబోయే రోజులలో 2023 నవంబర్ 30 రోజు తెలంగాణ రాష్ట్రానికి పట్టిన ఆ దరిద్రాన్ని బొందబెట్టినాం. తర్వాత పార్లమెంట్ ఎలక్షన్లో గుండు సున్నా ఇచ్చిన వాళ్ళకు మొన్న జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మళ్ళీ గెలిచినాం. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ నోటిఫికేషన్ పడ్డది. మొత్తానికి మొత్తం 99% మేమే గెలుస్తాం. రేపు లోకల్ బాడీస్లో కూడా మా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. సో మా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి సేవను చూసి మమ్మల్ని లో ప్రొఫైల్లో, అంటే మేము భూమి మీదనే ఉంటాం, మేము గాల్లో తేలం. కాంగ్రెస్ పార్టీ అంటే గ్రౌండ్ నుంచి వచ్చింది కాబట్టి గ్రౌండ్లో ఉంటుంది. సో కాంగ్రెస్ పార్టీని మా వనపర్తి ప్రజలు, తెలంగాణ ప్రజలు ఇంకొక 15 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. వనపర్తిలో కూడా ఎవరికన్నా ఏమైనా ఇష్యూ దొరుకుతుందేమో, ఛాయిస్ దొరుకుతుందో అనుకునే కొంతమంది పెద్దలకు చెప్తున్నాం, ఇక్కడ నుంచి మీకు ఏం దొరకనియో మేమంతా కలిసికట్టుగా పనిచేస్తాం. Thank you.
మీ అందరికీ తెలుసు. దానికి నిదర్శనం మన జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఎలక్షన్సే. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త వాళ్ళకి ఇచ్చినటువంటి నాయకులు, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, చైర్మన్లు కానీ, కింది స్థాయి కార్యకర్త వరకు వాళ్ళకి ఇచ్చిన బాధ్యతను ఎటువంటి ఇష్యూస్ లేకుండా సామరస్యంగా ఈరోజు కష్టపడి పనిచేసి ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఎట్లయితే పెద్ద ఎత్తున భారీ మెజార్టీతో గెలిపించుకోగలిగినామో, రాబోయే రోజులు 2028లో కూడా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడం కోసం ఈరోజు నూతనంగా ఒకప్పుడు పనిచేసినటువంటి అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారు చాలా బ్రహ్మాండంగా పనిచేశారు. దానికంటే ముందు శంకర్ ప్రసాద్ గారు పెరిగిన తర్వాత వనపర్తి ప్రత్యేక జిల్లా అయిన తర్వాత శంకర్ ప్రసాద్ గారు, దాని తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారు ఈరోజు బ్రహ్మాండంగా పనిచేసినారు. అదేవిధంగానే పార్టీ హైకమాండ్ ఒక అవకాశం ఇచ్చింది, అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున సక్సెస్ఫుల్గా మళ్ళీ వనపర్తి జిల్లాలో రేపు జరగబోయేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్లలో కూడా కాంగ్రెస్ పార్టీ మద్దతుగా ఎవరైతే తెలుపుతారో వాళ్ళందరూ కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఖచ్చితంగా విజయం సాధిస్తారు.
దానికి నిదర్శనం ఏంటంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం తీసుకున్నటువంటి పథకాలు అనుకోండి, ఈరోజు గతంలో ఎప్పుడు లేని సన్నబియ్యం కానివ్వండి, ఎప్పుడూ ఇవ్వలేని ఇండ్లను కానివ్వండి, ఎప్పుడూ ఇవ్వని రేషన్ కార్డులు ఇవ్వండి. తెలంగాణ వచ్చిన తర్వాత ఈ రోజు వరకు ఇండ్లు ఇవ్వలేదు, రేషన్ కార్డులు ఇవ్వలేదు, సన్నబియ్యము ఇవ్వలేదు, ఉచిత బస్సు ఇవ్వలేదు. అంటే ప్రజాప్రభుత్వం వచ్చినటువంటి ప్రతి పథకాన్ని ప్రజల మధ్య తీసుకుపోయి ఏదైతే కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉండేటువంటి గ్రామ పంచాయతీల్లో, ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వ్యక్తి మీదనే డిపెండ్ అయి ఉంటాయి. అందుకే ఆ ఎలక్షన్స్ ఎంతసేపు ఆ వ్యక్తిని చూసి ఓటేసే విధంగా ఉంటుంది. కాబట్టి ఆ విధమైన వ్యక్తిని ఏర్పాటు చేసుకొని బాధ్యతను కూడా ఆ గ్రామాలలో, ఆ మండలాల్లో, ఆ గ్రామంలో ఉండేటువంటి నాయకులకి ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు దానికి సంబంధించిన ప్రతి అంశాన్ని నేను కానివ్వండి, మేఘారెడ్డి ఎమ్మెల్యే గారు కానివ్వండి, అదేవిధంగా చిన్నారెడ్డి గారు కానివ్వండి, సీనియర్ నాయకులందరితో కలిసి ఎక్కడెక్కడైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా వాటన్నింటినీ సర్దుపరిచి ఖచ్చితంగా క్లీన్ స్వీప్ చేసే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వనపర్తి జిల్లాలో క్లీన్ స్వీప్ చేసే విధంగా ఈరోజు కార్యాచరణ తీసుకుంటున్నాను కూడా మీ అందరికీ తెలియజేస్తాను. స్థానిక సంస్థల ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ విజయడంకా మోగిస్తూ ఉంది. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ అభిమానులందరికీ కూడా గ్రామ గ్రామాన ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా మందికి గత 2 రోజుల నుంచి నేను ఆరోగ్య అంటే హెల్త్ నాకు ఫీవర్ ఉండడం వల్ల చాలా ఫోన్స్ వచ్చినాయి, చాలా మంది మెసేజ్ కూడా పెట్టడం జరిగింది. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కొన్ని ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయని వాళ్ళకు కూడా ఈ సభాముఖంగా పత్రికాముఖంగా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మీ అందరూ నాకు తెలిసినటువంటి సపోర్ట్ చేసిన దానికి. ఇంకోటి చిన్న చిన్న ఏదైనా ఇష్యూస్ ఉన్నా అన్నీ కలుపుకొని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోతానని మీ అందరికీ తెలియజేస్తాను. Thank you.